గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో గంజాయి విచ్చలవిడిగా లభిస్తుందని జనసేన పార్టీ ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ లో జనసేన మహిళా నాయకురాలు శాలిని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వయసుతో పని లేకుండా ఎక్కడికక్కడ గంజాయి లభిస్తుందని, పోలీసులు వెంటనే అప్రమత్తమై గంజాయి ముఠాలను పట్టుకుని కఠినంగా శిక్షించాలని అన్నారు. లేకపోతే భావితరాలకు ఉపయోగపడే యువత చెడు త్రోవన నడుస్తారని తెలిపారు. ఈ సమస్యకు పరిష్కారం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తోనే సాధ్యమని ఈ రోజు ఈ గ్రీవెన్స్ లో వినతి పత్రం అందజేశామని ఆమె తెలిపారు.
ముఖ్యంగా నేను ఒక ఇంపార్టెంట్ సమస్యని మన అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే ఇది సాల్వ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ అనే దీంతో నేను ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఏదైతే యువత ఉన్నారో, మన రేపు రేపటి మన భావి తరాలు ఉన్నారో వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం ఈరోజు గంజా గంజాయి బాగా విచ్చలవిడిగా మా ప్రాంతాల్లో దొరుకుతుంది. ఇది ఏంటంటే ముఖ్యంగా స్కూల్స్ దగ్గర, కాలేజెస్ దగ్గర ప్ర పిల్లలకి, చిన్న పిల్లలకి సిక్స్త్ స్టాండర్డ్ నుంచి టెన్త్ స్టాండర్డ్ చదువుకునే పిల్లలకి, స్టూడెంట్స్కి, కాలేజ్ వెళ్ళే వాళ్ళకి ఇది బాగా అందుబాటులో దొరుకుతుంది. సో దీనివల్ల చాలా భవిష్యత్ అనేది, మా పిల్లల భవిష్యత్ అనేది పాడైపోతుంది. చాలామంది కూడా నా దగ్గర కూడా వచ్చి, మేడం ఇలాగా మీ గంజాయి వల్ల మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, నెక్స్ట్ ఏదైతే స్కూల్స్ చుట్టుపక్కల ఉన్న ఇల్లులు, కాలేజీల చుట్టుపక్కల ఉన్న ఇల్లుల్లో ఉన్నటువంటి ప్రజలైతే భయభ్రాంతులు అవుతున్నారు. నైట్ అయితే మేము బయటికి రావడానికి కూడా భయం వేస్తుంది, మాకు ఇక్కడ గంజాయి అనేది అమ్మకం జరుగుతుంది, వాళ్ళు గంజాయి తాగి పిల్లలు మత్తులోని యువత అనే వాళ్ళు డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నారు, మా ఆడపిల్లల్ని బయటికి పంపించడానికి భయం వేస్తుంది, మేము కూడా ఏడైతే తలుపులు వేసుకుని లోపలే ఉండాల్సిన పరిస్థితి మాకు ఏర్పడింది, కాబట్టి ఈ సమస్యని పరిష్కరించాలి అని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో అదే సమస్యని నేను ఈరోజు మన ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన దృష్టికి దీన్ని తీసుకుని వెళ్ళాలి ఖచ్చితంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సమస్యల మీద పోరాటం చేస్తారు, ఆయన ఒక సమస్య మీద పోరాటం చేస్తే ఖచ్చితంగా ఆ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. సో ఆయన దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన మన స్టూడెంట్స్ భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు అనేది ఇప్పుడు అగమ్య గోచరంగా అయిపోయింది. ఈ గాంజా విచ్చలవిడిగా దొరకడం వల్ల ఈ పిల్లలు అనే వాళ్ళు దానికి అలవాటు పడిపోయి ఈవెన్ తల్లిదండ్రుల మాట కూడా వినకుండా చాలా భయంకరమైన పరిస్థితుల్లోనే ఈరోజు వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేనైతే ముఖ్యంగా ఈరోజు ఈ మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్ ఏదైతే జనవాణి కార్యక్రమం ఉందో దీనికైతే వచ్చింది అయితే మాత్రం ఖచ్చితంగా ఈ గాంజా విషయం మీద పవన్ కళ్యాణ్ గారు ఒక తగిన చర్య తీసుకోవాలి. మన బిడ్డల భవిష్యత్తును కాపాడాలి, ఆడబిడ్డల భవిష్యత్తును కాపాడాలి. ఈరోజు ఏమవుతుందంటే గంజాయి మత్తులో తూగి పిల్లలు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు. ఈ మత్తులోని వాళ్ళు దానికి అలవాటు పడిపోయి డబ్బులు కావాలి వాళ్ళకి ఇంకా మళ్ళీ కొనుక్కోవడానికి, ఎందుకంటే అది కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అది కొనుక్కోవడం కోసం వాళ్ళు దొంగతనాలు చేస్తున్నారు, ఇంట్లో దొంగతనాలు చేస్తున్నారు, బయట దొంగతనాలు చేస్తున్నారు. దాని తర్వాత ఆ మత్తులోని ఏం చేస్తారు, అమ్మాయిలు నేర్పిస్తున్నారు.
మానభంగాలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు. సో ఈరోజు ఈ మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దొంగతనాలకి ఏదైతే అత్యాచారాలు జరుగుతున్నాయో, ఆడబిడ్డకి రక్షణ లేకుండా పోయిందో, దేని మీద అయితే మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ స్పందిస్తారో ఆడబిడ్డల విషయంలో, ఈరోజు ఆడబిడ్డలకి కష్టం వస్తుంది సగం పర్సెంట్ గంజాయి వల్లే. సో ఈ గంజాయిని అనేది ఖచ్చితంగా నిర్మూలించాలి, మన భావితరాల భవిష్యత్తుని కాపాడాలి.